అన్న ఒకసారి బండి కట్టలేకండి అన్న, బండి కానీ బండి అన్న.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఏదైతే పిఎం కిసాన్, అదేవిధంగా రైతులకి మన ఆంధ్రప్రదేశ్ నుంచి సుఖీభవ, అన్నదాత సుఖీభవ అంటే ఇంతకుముందు వేరే పేరు ఉండేది, ఇప్పుడు అన్నదాత సుఖీభవ ద్వారా ఇటు రెండు కోఆర్డినేషన్గా డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే ఉందో కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు రైతులు ఆదుకోవాలి. రైతు పంట వేసే ముందు ప్రభుత్వం నుంచి ఈ యొక్క ఎరువుల నిమిత్తం కానీ మందుల నిమిత్తం కానీ పెట్టుబడికి కొంత ఆర్థిక సహాయాన్ని అందిస్తే అప్పులకు పోకుండా అధిక వడ్డీలకి డబ్బులు తెచ్చేటువంటి బాధ నుంచి విముక్తి చెందవచ్చు అనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క స్కీమును పెట్టింది. ఎందుకంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ రైతు అనేటువంటి వ్యక్తి లేకపోతే ఎవరికి కూడా అన్నం దొరికేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజున పొలాలన్నీ కూడా రియల్ ఎస్టేట్ గాను ఇండస్ట్రీస్ గాను ఇతరితర కనెక్ట్ అవుతున్నటువంటి సందర్భంలో మరి రైతు పండించే రైతే కరువు అయితే రేపొద్దున ఆహారం దొరికేటువంటి పరిస్థితి ఉండదు, ఆహార కొరత ఏర్పడుతుంది, ఆకలి మంటలు ఏర్పడతాయి అనేటువంటి ఆలోచనతో ఈ రోజున విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా ఈ దేశాన్నే ప్రపంచ పటంలో నిలిపినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరి నరేంద్ర మోడీ గారు ఇరవయోసారి రైతుల అకౌంట్లో డబ్బులు వేయటం ఈరోజు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మొదటిసారిగా ఈరోజు డబ్బులు వేస్తూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, మూడు విడతలుగా ఏదైతే ఈ యొక్క స్కీమ్ ఉందో ఆ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ చేయాలనేది చేస్తూ ఉంది. మరి ఈ రోజున ప్రతిపక్ష హోదా లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళి అనేకమైనటువంటి అలజడిని సృష్టించి, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లాన్ని సృష్టించి, గొడవల విధ్వంసాలను రేగొట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్ని, ఉపాధి కల్పన నెలకొల్పేటువంటి కార్యక్రమాల్ని ప్రజలకు తెలియకుండా పక్కదారి పట్టించేటువంటి విధానాలను అనుసరిస్తూ ఈ రోజున ఏదైతే వచ్చినటువంటి సంవత్సరం రెండు నెలల్లోనే సూపర్ సిక్స్ ఒకటొకటిగా అమలు చేసుకుంటూ మరి ఈ రోజున ప్రభుత్వం వస్తూ ఉంది. మరి రేపు పదిహేనవ తారీఖు నుంచి మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరి ఉచిత బస్సు సౌకర్యాన్ని ఫ్రీగా ఉచితంగా వారి యొక్క గమ్యాన్ని చేరుకునేటువంటి బస్సు ద్వారా, ఆర్టీసీ బస్సు ద్వారా ఏదైతే సూపర్ సిక్స్ లో పెట్టారో కూటమి ప్రభుత్వం, దాన్ని అమలు చేయడం కోసం రేపు పదిహేనో తారీఖు నుంచి అమలు జరుగుతూ ఉంది. ఆడపడుచులు ఎక్కడైనా కానీ ఈ రాష్ట్రంలో ప్రయాణించేటువంటి, ఫ్రీగా ప్రయాణించేటువంటి వెసులుబాటున అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. అదే అన్ని రకాలుగా కూడా విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని, ఆర్థికంగా శిథిలమైపోయినటువంటి వ్యవస్థని, అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి ఎక్కడా కూడా రాజ్యాంగాన్ని అనుసరించకుండా తూట్లు పొడిచినటువంటి రాష్ట్ర యంత్రాంగాన్ని మొత్తాన్ని సరిచేసుకుంటూ ఈ యొక్క సంవత్సరం రెండు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఒకటొకటిగా చేసుకుంటూ వస్తూ ఉంది. మరి ఈ రోజున ప్రజలు కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. గతంలో మనం చూసాం, విధ్వంసాలు, రేపులు, మర్డర్లు, మానభంగాలు, అన్ని రకాలైనటువంటి ఎన్నింటికంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి ఎక్కినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఏ రకమైనటువంటి బజారు భాష మాట్లాడారో, ఏ రకమైనటువంటి లాంగ్వేజ్ మాట్లాడారో, ఏ రకమైనటువంటి ఎక్కడ డిక్షనరీ లేనటువంటి బూతులు ఏ రకంగా మాట్లాడారో అసెంబ్లీతో సహా మనం చూసాం. ఎట్లాంటి దానికి లేకుండా సాంప్రదాయానికి, విలువలకి ఎథిక్స్ పెంచే విధంగా ఈ రాష్ట్రంలో మనల్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఐదున్నర కోట్ల మంది ఉన్నారు. అసెంబ్లీని చూసేవాళ్ళు, ముఖ్యమంత్రిని చూసేవాళ్ళు, ఉప ముఖ్యమంత్రిని చూసేవాళ్ళు, ఎమ్మెల్యేని చూసేవాళ్ళు, ఎంపీని చూసేవాళ్ళు, మంత్రులను ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళందరూ కూడా మనం అనుసరించేటువంటి విధానాల వల్ల వాళ్ళు చెడిపోయేటువంటి పరిస్థితి వస్తుంది, చెడు కల్చర్ అనేది డెవలప్ అవుద్ది అని దానికి స్వస్థ పలికి ఈ రోజు చాలా విలువలతో మాట్లాడుతూ ఉన్నారు అందరూ కూడా. మనం చూసాం గతంలో లంచావాడికి అనే వాళ్ళు ఒకరు ఉంటే, వేరే రకాల భాషలు మాట్లాడే వాళ్ళు ఒకరు ఉంటే, ఇంట్లో వాళ్ళు విమర్శించే వాళ్ళు ఒకరు ఉంటే, అవన్నిట్లు కూడా ఇవాళ స్వస్థ పలికి సాంప్రదాయ విలువలు పెంచే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. ఈ మంచి చేస్తున్నటువంటి సుపరిపాలన అందిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఐదున్నర కోట్ల మంది సుభిక్షంగా జీవించాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అన్నటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.